Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 21వ భాగాన్ని వినేద్దాం. మళ్ళీ వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్తాడు. అమ్మ నాన్న మధ్యన శ్రీ పడుకొని ఉంటాడు. వాడిని చూస్తే బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. ఎందుకో ఎత్తుకోవాలనిపిస్తుంది. మెల్లగా వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో నుంచి ఎత్తుకొని ముద్దు పెట్టి తన గదిలోకి తీసుకొచ్చి తన పక్కన పడుకోబెట్టుకుంటాడు. సిరి ఉదయం ఎప్పట్లాగానే లేచి ఫ్రెష్ అయ్యి వెళ్తుంటే శ్రీమన్ పక్కలో శ్రీ పడుకొని ఉంటాడు. శ్రీ బాగా కనెక్ట్ అవుతున్నాడు శ్రీమన్కి. తర్వాత ఇబ్బంది అవుతుందేమో అనుకుంటుంది. తను ఎప్పట్లానే అన్నీ వర్క్ చేస్తుంది. ఆఫీస్కి వెళ్లకుండా అన్నీ ప్యాకింగ్ చేసుకుంటుంది. శ్రీమన్ కూడా లేచి ఫ్రెష్ అయి తొందరగా ఆఫీస్కి వెళ్తాడు. సార్దిక్, వాళ్ళకి పాస్పోర్ట్స్ రెడీ చేసావా? అన్నీ చేసేసినారా, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. 2-3 డేస్లో వెళ్ళడమే. మరి నేను ఒకటి అడగతాను, అడగనారా అంటాడు సార్థిక్. ఏంటి? ఏం లేదు, సాత్విక గురించి ఏం ఆలోచించావు? పాపం తను ఇక్కడ ఒక్కతే అయిపోతుంది. మనం వెళ్ళిపోతే తనను కూడా తీసుకెళ్ళిపోదామా? తను వస్తే ఎలా? ఇక్కడ ఆఫీస్ చూసుకోవాలి కదా. చూద్దాం, మనం వెళ్ళాక 2 మంత్స్కి పిలిపిద్దాం, అది సమస్య కాదు. ముందు తనకి పెళ్లి చేయాలి, దాని గురించి ఆలోచిస్తున్నాను. చేద్దాం లేరా, కొంచెం తన మనసు మారే వరకు వెయిట్ చేయాలి కదా. ఇప్పుడైతే అన్నీ ప్యాక్ చేసుకున్నట్టే, 2 డేస్లో వెళ్ళిపోదాం అంటాడు సార్దిక్. శ్రీమన్ వెళ్ళిపోతుంటే సార్దిక్, శ్రీమన్ నీతో ఒకటి మాట్లాడాలరా, చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఏంటి చెప్పు? అందరివి వింటున్నాను, నా బాధ ఎవరు పట్టించుకోవట్లేదు. అలా అనకరా, నీతోటే కదరా ఇన్ని సంవత్సరాలు మేమున్నది. మొన్న అనుకోకుండా నాకు ప్రభాస్ ఎదురుపడ్డారా, నేను ప్రభాస్తో మాట్లాడాను. నేనే మాట్లాడొద్దని చెప్పలేదు కదరా, మాట్లాడు, దాందేముంది, ఆ విషయం నాకు చెప్పడం ఎందుకు? నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావేమో అని చెప్తున్నాను. నార్మల్గానే మాట్లాడుకున్నాం. వాడు కంపెనీ గురించి వివరాలు చెప్పాడు. వెళ్లే ముందు మాత్రం ఒక మాట చెప్పాడురా. ఏంట్రా అది? శ్రీమన్ గారిని జాగ్రత్తగా చూసుకోరా, వాడంటే నాకు ప్రాణం అన్నాడురా. శ్రీమన్ మనసులో ఒకలాంటి వెల్తిగా అనిపిస్తుంది. ఏమనలేక శ్రీమన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడికి మనసులో ఉన్నా బయటపడట్లేదు. అసలు నిజాలన్నీ తెలిసిపోయాయి. కనీసం చెల్లి కోసమైనా వెళ్ళి ప్రభాస్తో మాట్లాడాలి. చెల్లి తన కోసం ఎదురు చూస్తుందని తెలుసు. ఇంకా ఈగో పోవట్లేదు వీడికి. శ్రీమన్కి ఎలా అయినా వీళ్ళిద్దరిని కలిపితేనే సాత్విక లైఫ్ బాగుంటుంది అనుకుంటాడు సార్థిక్. అప్పుడే సారిక వచ్చి, మనం శ్రీమన్కి సిరి కరెక్ట్, అందుకే సిరి ప్రభాస్తో మాట్లాడుతుంటే కొద్ది కొద్దిగా శ్రీమన్ మారుతాడు. అవును మర్చిపోయా, సిరికి ప్రభాస్ అన్నయ్య అవుతాడు కదా, చాలా గేమ్ ఆడుకోవచ్చు అని సారిక సార్థిక్ నవ్వుకుంటారు. ఈరోజు సాయంత్రం పార్టీ ఉంది సారిక, అందరినీ పిలువు, నేను ప్రభాస్ను కూడా పిలుస్తాను కదా. ఇక్కడ కంపెనీ బాధ్యతలు సాత్విక చూసుకోవాలి. నువ్వు ప్రభాస్ అని పిలుస్తున్నట్టు శ్రీమన్కి తెలుసా? ముందు ఆ విషయం చెప్పు. నేను మొన్న మాట్లాడిన విషయం చెప్పాను, వాడు అంతగా పట్టించుకోలేదు. అయినా నా ఫ్రెండ్, నేను పిలుచుకుంటాను. ఇది కంపెనీ నీదేం కాదు, శ్రీమంది, నువ్వు జస్ట్ మేనేజ్మెంట్ మాత్రమే. నాకు అన్నీ తెలుసు. నైట్ పార్టీకి రెడీ కండి, శిల్పాకి సిరికి కూడా చెప్పు. సిరి శిల్ప లేటుగా వచ్చారు ఆఫీస్కి. సరే అని సారిక వెళ్ళిపోతుంది. సార్థిక్ శ్రీమన్కి ఫోన్ చేసి, నైట్ పార్టీ ఏర్పాటు చేశానురా, దగ్గర ఫ్రెండ్స్ మాత్రమే, సాత్వికాన్ని తీసుకొని వచ్చాయి. మన కంపెనీ గురించి కూడా తెలియాలి కదా. మహాదేవ్కి మల్లిక ఇద్దరు కొంచెం డిఫరెంట్గా ఉంటారు కదా, సాత్విక ఇబ్బంది రాకూడదు, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
వాళ్ళకి అంత సినిమా లేదులే, అవసరమైతే వాళ్ళని తీసేస్తా. సాత్విక్ అని ఏమైనా అంటే అస్సలు ఊరుకోను. సాత్విక కానీ ఏదైనా టార్గెట్ చేస్తే ఇబ్బందిగా ఉంటుందిరా, ఒకసారి వాళ్ళ ముందు సాత్విక అని పేరు అనౌన్స్ చేయి అంతే. ఓకేలే, సాత్వికని తీసుకొని వస్తాను, మీరు రండి అని చెప్పి శ్రీమన్ ఫోన్ పెట్టేస్తాడు. సార్దిక్ వెంటనే ప్రభాస్కి ఫోన్ చేస్తాడు. చెప్పురా సార్దిక్, ఏంటి విషయాలు? రే, మేము కంపెనీ నుంచి అందరం అమెరికా వెళ్తున్నాం, ఈరోజు పార్టీ ఉంది, నువ్వు రావాలిరా. నా గురించి తెలిసే పిలుస్తున్నావా, ఇంకేమైనా గొడవ కావాలనుకుంటున్నావా ఏంటి? ఇక్కడ అందరం ఫ్రెండ్స్ని మాత్రమే పిలుస్తున్నాంరా, మీ చెల్లెలు కూడా వస్తుంది, నువ్వు రావాలి, మాకు సెండ్ ఆఫ్ పార్టీ ఇవ్వవా అంటాడు. ఓకే, ట్రై చేస్తానులే, నీకు ఒకరిని అప్పగించేది ఉందిరా, నువ్వు ఒకసారి రా. ప్రభాస్ ఫోన్ కట్ చేస్తాడు. వీడు చెప్పగానే ఫోన్ కట్ చేసేసాడే అని సార్దిక్ నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. శిల్ప అంటుంది సిరితో, నైట్ పార్టీ అంటే కష్టం, మనం వెళ్ళిపోయేదే కదా కంపెనీ నుంచి, అందరం మన వాళ్ళే, నీకు ఏ బాధ ఉండదు, నైట్ నాతో పాటు ఇంటికి రా అంటుంది సిరి. నైట్ అవసరం లేదు, ఇప్పుడే నీతో వస్తాను అంటుంది శిల్ప. సరే రా అని చెప్పి శిల్ప సిరి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. శిల్ప సిరి ఇల్లు చూడగానే షాక్ అవుతుంది. ఎంత బాగుందే, ఇంత పెద్ద ఇల్లు ఇంద్రభవనం లాగా ఉంది. ఇంతలో మమ్మీ అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు శ్రీ. సిరి ఎదురెళ్ళి ఎత్తుకుని ముద్దు పెడుతుంది. ఆంటీకి హాయ్ చెప్పు నాన్న. నమస్తే ఆంటీ అంటాడు. నమస్తే రాశ్రీ, ఎలా ఉన్నావు? బర్త్డే రోజు చూశాను నేను. ఆంటీ మీరే మా ఇంటికి రావట్లేదు, ఎలా చూస్తారు చెప్పండి నన్ను? శిల్ప అంటుంది. సిరి నీ కొడుకు బాగా తెలివుందే, ఎంత ముద్దుగా మాట్లాడుతున్నాడు అంటుంది. సరే ఇక్కడ ఎందుకు, లోపలికి రండి తీసుకెళ్తుంది. లోపలికి వెళ్ళాక కిచెన్లోకి వెళ్ళి వాళ్ళ అత్తయ్యని పిలిచి, అత్తయ్య మా ఫ్రెండ్ శిల్ప ఆఫీస్ నా కొలీగ్. శిల్ప లేచి నిలబడి నమస్తే ఆంటీ, తను శ్రీమన్ సార్ వాళ్ళ మమ్మీ కదా అనుకుంటుంది. సిరి శిల్పను గదిలోకి వెళ్దామని చెప్పి వేరే గదిలోకి తీసుకెళ్తుంది. శిల్ప నీకు చాలా డౌట్స్ ఉన్నట్టున్నాయి, నేను తర్వాత నీకు డౌట్ క్లారిఫై చేస్తానులే, ఇప్పుడు మాత్రం నన్ను ఏమీ అడగద్దు అంటుంది సిరి. సరే నీకు ఇష్టం ఉన్నప్పుడే చెప్పు అంటుంది శిల్ప. సాత్విక్ శ్రీమన్ ముందే పార్టీకి వెళ్ళిపోతారు. ఒక హోటల్లో పార్టీ అరేంజ్ చేస్తాడు. కొంతమంది మాత్రమే దానిని అటెండ్ అవుతారు. సాత్విక్, సారిక అందరూ నవ్వుకుంటూ కొంచెం లైట్ డ్రింక్ చేస్తూ మాట్లాడుకుంటుంటారు. ఇంతలో ప్రభాస్ వస్తాడు. ప్రభాస్ శ్రీమన్ చేతిలో బొకే పెట్టి కంగ్రాట్స్, హ్యాపీ జర్నీ అని చెప్తాడు. శ్రీమన్ ఏం మాట్లాడు. Satvik, Sarika hi Prabhas, thank you, same to you అని విషెస్ చెప్పి పక్కకు తీసుకెళ్లి డ్రింక్ ఇస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీమన్ మైక్ పట్టుకుని నేను అనౌన్స్ చేస్తున్నాను, నా సిస్టర్ సాత్విక రేపటి నుంచి మన ఆఫీస్ అంతా చూసుకుంటుంది. మల్లిక, మహాదేవన్ మీ ఇద్దరికి ప్రత్యేకించి చెప్తున్నాను, సాత్వికకి ఏ విషయాలున్నా చెప్పాలి, డౌట్ క్లియర్ చేస్తుంది, నాకేమైనా అనిపిస్తే మాత్రం ఊరుకోను. మల్లిక, మహాదేవ్ ఇద్దరూ లేచి ఓకే సార్, సాత్విక గారికి అన్నీ దగ్గరుండి చూసుకుంటాం అంటుంది. ఈ పార్టీ ఇచ్చేది కూడా అందుకే, 6 మంత్స్ వరకు అమెరికాకు పోతున్నాం, మీరు చూసుకోవాలి అని చెప్పేసి అందరూ ఎంజాయ్ చేయండి అని చెప్తాడు.
సాత్విక ఒక పక్క కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ప్రభాస్, సారిక, సార్థిక్ మాట్లాడుకుంటూ ఉంటారు. సార్థిక్, మా చెల్లి రాలేదేంట్రా, సిరిని వదిలేసి వచ్చారు? వస్తుందిలే, కొంచెం పెద్ద మేడం కదా, కొంచెం లేట్ అవుతుందిలే అంటాడు. అప్పుడే సిరి, శిల్ప ఇద్దరు వస్తారు. సిరి చీర కట్టుకుని చక్కగా ఉంటుంది, తెలుగంటి ఆడపడుచులాగా అనిపిస్తుంది. శిల్ప కూడా అలాగే ఉంటుంది. ఇద్దరు చీరలో చాలా అందంగా ఉంటారు. సిరి మాత్రం ప్రభాస్ దగ్గరికి వెళ్ళి హాయ్ అన్నయ్య అని చెప్పి వాళ్ళతో కూర్చుంటుంది. శిల్ప శ్రీమన్ దగ్గరికి వెళ్ళి హాయ్ సార్, కంగ్రాట్స్ అని చెప్పి బొకే ఇస్తుంది. ఓకే, thank you శిల్ప. ఏంటి ఇంత లేట్ అయింది? సిరి మేడంకి లేట్ అయింది సార్, వాళ్ళ బాబు బాగా ఏడుస్తుంటే అందుకే కొంచెం లేట్ అయింది. ఓకే ఓకే క్యారీ ఆన్ అని చెప్పి శ్రీమన్ వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. శిల్ప సిరి దగ్గరికి వెళ్తుంది. సిరి వాళ్ళ అన్నయ్య ప్రభాస్ని పరిచయం చేస్తుంది. అందరూ కాసేపు మాట్లాడుకున్నాక సిరి మాత్రం సాత్విక దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి సాత్విక ఒక్కదానివే కూర్చున్నావు? అక్కడ సాత్విక్ సారిక ఉన్నారు కదా, వాళ్ళతో ఉండొచ్చు కదా. వాళ్ళతో పాటు ఎవరున్నారో చూసావు కదా వదినా. ఉంటే నీకేంటి, నువ్వు ధైర్యంగా వెళ్ళి మాట్లాడు, మీ అన్నయ్యకేం భయపడకు. ఎందుకులే వదిన, అన్నయ్య కంటే ఎక్కువ ఆయన్ని ఓవర్ చేస్తున్నాడు. ఏంటి మా అన్నయ్య ఓవర్ చేస్తున్నాడా? లేకుంటే కనీసం ఎక్కడ కనపడ్డా కానీ కొంచెం స్మైల్ ఫేస్ కూడా పెట్టడు, ఇంకా సీరియస్ తెచ్చుకుని వెళ్ళిపోతాడు. మల్లిక సడన్గా ప్రభాస్ని చూస్తుంది. అందరి ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రభాస్ అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటుంది ప్రభాస్ని. ఆ అల్లరికి అలాగే నిలబడి చూస్తూ ఉంటారు అందరూ. అలా ప్రభాస్ని హగ్ చేసుకునేసరికి శ్రీమన్, సాత్విక అందరూ షాక్ అవుతారు. శ్రీమన్ అనుకుంటూ ఉంటాడు, వీడికి ఇంకా ఆడోళ్ళ ఫ్యాన్ తగ్గలేదని సాత్వికాని చూస్తాడు. సాత్విక కోపంగా చేతిలో ఉన్న ఫోన్ ఇసురు కొడుతుంది. శ్రీమన్కి కోపం వచ్చి ఈ ప్రభాస్ కూడా నా చెల్లి ముందే ఎలా ఉండాలా, దానికి ఎంత కోపం వచ్చిందో అనుకుంటాడు మనసులో. ఒకసారిగా కరెంటు పోతుంది. ప్రభాస్ని ఎవరో తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది. గోడకు లాక్ చేసి గట్టిగా హగ్ చేసుకుని చెవు దగ్గర చెవిలో నీకు బుద్ధుందా, ఆ అమ్మాయిని అలా హగ్ చేసుకుంటే చూస్తూ ఉంటావా అని చెప్పి చెవిని గట్టిగా కొరుకుతూ ఉంటుంది సాత్విక. ప్రభాస్ ఒక్కటేసారి గట్టిగా అరుస్తాడు. ఇక ప్రభాస్ నోరు మూసేస్తుంది. ఎందుకు అరుస్తున్నావు? నేనే కరెంటు తీసేశాను, అందరూ రావాలనా? అలా ఇద్దరు దగ్గర ఉండేసరికి ఒకరికల్లా ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు గుండె చప్పుడు వినపడుతుంది. సాత్విక ప్రభాస్ లిప్స్ మీద ముద్దు పెట్టేసి పరిగెడుతుంది. ప్రభాస్కి లోపల అలజడి మొదలవుతుంది. కొంచెం భయంగా కూడా ఉంటుంది. తన షర్ట్ సరి చేసుకుని ఎప్పటిలాగానే పార్టీలో అటెండ్ అవుతాడు. సాత్విక్ వచ్చి పక్కన నిలబడతాడు. ప్రభాస్ని చూసి నవ్వుకుంటాడు. ఏంట్రా నవ్వుతున్నావు అని అడుగుతాడు ప్రభాస్. ఏం లేదురా, ఇందాక కరెంటు పోయినప్పుడు నువ్వు సాత్విక కనపడలేదు, అందుకే నవ్వొచ్చింది. ఏరా కావాలని ఇరికిస్తున్నావా, మళ్ళీ తప్పించుకుంటున్నావు, ఇదంతా నీ ప్లాన్ అని అర్థమవుతుంది, అందుకే నన్ను ఇక్కడికి పిలిచావు కదా. ఎన్ని రోజులుగా బ్రహ్మచారిగా బ్రతుకుతావు? చక్కగా సాత్వికాన్ని పెళ్లి చేసుకుని కాపురం చేసుకోక నీకోసం తను అలాగే ఉండిపోతుంది, నేను చూడలేకపోతున్నాను రా.
వాడు వింటే వచ్చి చంపేస్తాడు, అవసరమా, ఇక నేను వెళ్తాను అంటాడు. అవసరం లేదు, అందరం కలిసి వెళ్దాం అంటాడు. ఒక రౌండ్ టేబుల్ వేసుకుని అందరూ కూర్చుంటారు. శ్రీమన్ ప్రభాస్ని చూస్తాడు. ప్రభాస్ మాత్రం ఫోన్లో ఏదో చూసుకుంటున్నాడు. సిరి అది గమనించి, అన్నయ్య మాట్లాడుకునే టైంలో ఫోన్ చూసుకుంటున్నావు ఎందుకని అంటుంది. చెప్పురా, ఏం మాట్లాడాలి అంటాడు ప్రభాస్. ఏం లేదన్నయ్య, మా హస్బెండ్ శ్రీమన్ అని పరిచయం చేస్తుంది. శ్రీమన్ కోపంగా సిరిని చూస్తాడు. ప్రభాస్ శ్రీమన్ వైపు చూస్తాడు, ఏం మాట్లాడు. సాత్విక సారిక మాత్రం మనసులో నవ్వుకుంటూ భలే ఇస్తుంది సిరి అని. శిల్ప మాత్రం పిచ్చిదై చూస్తోంది. తర్వాత చెప్తానంది కదా, వదిలేద్దాంలే. సాత్విక లేచి వెళ్ళిపోదాం అన్నయ్య, నడవండి అంటుంది. సరే అనేసి శ్రీమన్ కూడా లేస్తాడు. ప్రభాస్ అందరికీ happy journey, all the best అని చెప్తాడు. శ్రీమన్ మాత్రం చూసి చూడనట్టు సాత్వికని తీసుకుని వెళ్ళిపోతాడు. సిరి ప్రభాస్ని హక్ చేసుకుని, అన్నయ్య మళ్ళీ ఎప్పుడు కలుస్తామో, బాబు జాగ్రత్త అంటుంది. ఎవరు వాళ్ళు వాళ్ళు కలుసుకుని అందరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సిరితో పాటు శిల్ప కూడా వెళ్తుంది. అలా 2-3 రోజులు అంతా ప్యాకింగ్ చేసుకుని అందరూ అమెరికా ఫ్లైట్ ఎక్కేసి అమెరికాలో ల్యాండ్ అయిపోతారు. అక్కడికి వెళ్ళాక శ్రీమన్ అందరినీ ఒక అపార్ట్మెంట్ తీసుకెళ్తాడు. దాంట్లో ఒక ఫ్లాట్ వాళ్ళదే ఉంటుంది. 3 బెడ్రూమ్లు ఫ్లాట్ అది. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలసిపోవడం వల్ల 2 డేస్ వరకు ఎవరూ బయటికి రారు. శ్రీమన్ సార్థిక్ మాత్రం వాళ్ళ కంపెనీకి వెళ్తారు. అక్కడంతా సిచ్యువేషన్ చూసుకుని వీళ్ళని తీసుకురావాలనుకుంటారు. అయినా వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకోవాలని చెప్పి మళ్ళీ ముగ్గురిని బయటకు తిరిగి రమ్మంటారు. అక్కడున్న ఒక షాపింగ్ మాల్కి వెళ్తారు. చాలా వెరైటీస్ ఉంటాయి, అన్నీ చూస్తుంటారు తప్పించి ఏమీ తీసుకోరు. అక్కడ వినిత ఎదురవుతుంది వీళ్ళకి. సారిక మాత్రమే వినితని గుర్తుపడుతుంది, ఇద్దరు గుర్తుపట్టరు. అయినా తను సరిగ్గా పట్టించుకోకుండా షాపింగ్ చేస్తుంది. ఇంత పెద్ద మాల్లో షాపింగ్ చేస్తున్నారా, ఇదంతా కాస్ట్లీ ఏరియాని, అంత రేంజ్ ఉందా, మీకు కొనే అంత ఉంటుందా అంది వినిత. షాపింగ్ చేయాలని రూలేం లేదే, మామూలుగా చూడ్డానికి కూడా రావచ్చు, మేము మీ అంత రేంజ్ కాదు కావచ్చు, చూడ్డానికి వచ్చాం అంటుంది సారిక. సిరి శిల్ప అలాగే చూస్తూ ఉంటారు. సారిక దగ్గరికి వచ్చి, ఎవరావిడ అలా మాట్లాడుతుంది, మీ ఇద్దరికి పరిచయమా, అమెరికాలో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని అడుగుతుంది సిరి. తెలుసులే, కొంతమంది ఉండి ఉన్నట్లు వెళ్ళిపోతారు, జీవితంలో చాలా కోల్పోయినా కానీ పొగరు మాత్రం అణగలేదు అంటుంది. వినీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరిద్దరు శత్రువులా ఏంటి, ఇండియా వదిలేసి అమెరికాలో కలుసుకున్నారా అంటుంది శిల్ప. కొంతమంది గురించి మాట్లాడకపోవడమే మంచిది, మనం ఎంజాయ్ చేయడానికి వచ్చాం, మంచిగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పి అక్కడ దగ్గర దగ్గర ఉన్న షాపింగ్లన్నీ తిరిగి ఇంటికి వచ్చేస్తారు. సాత్విక్ శ్రీమన్ ఇద్దరు ఆఫీస్లో కూర్చుంటారు. ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అప్పుడు వినీతతో వచ్చినప్పుడు ఈ ఆఫీస్ వర్క్ కోసమే చాలా బిజీగా ఉన్నానని ఎందుకో ఒక క్షణం బాధగా కూర్చుంటాడు. ఏంట్రా అంత డల్ అయిపోయావు? ఈ ఆఫీస్ పెట్టడానికే కదా వినితతో ఇక్కడికి వచ్చాను, ఈ బిజీలో పడిపోవడం వల్లే కదా తను నా నుంచి దూరమైందిరా. నువ్వు అలా ఆలోచించొద్దని చెప్పాను, నీకు సిరి ఉంది, ఇప్పుడు ఇంతే బిజీగా ఉండు, సిరి ఒక్క మాట కూడా మాట్లాడదు, అంత మంచి అమ్మాయి. ఏమోరా, నేను ఏది కూడా ఆలోచించలేకపోతున్నాను. సరే తొందరగా ఇంటికి వెళ్దాం, మన కోసం ఫుడ్ చేస్తారు. శ్రీమన్ సార్థిక్ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళగానే మంచి గుమగుమ వాసన వస్తుంది. సార్థిక్ కూర్చుంటాడు. మంచి స్మెల్ వస్తుంది, ఏం చేస్తున్నారేంటి? సిరి పప్పుచారు చేస్తుంది అంటుంది సారిక.
వావ్, నాకు చాలా ఇష్టం. సిరి తొందరగా రెడీ చేయమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని గదిలోకి వెళ్తాడు సార్థిక్. శ్రీమన్ కూడా ఫ్రెష్ అయ్యి వస్తాడు. అందరూ కలిసి ఒక దగ్గర కూర్చుంటారు. సిరి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. శ్రీమన్ సిరిని గమనిస్తున్నాడు. చాలా అనుకువగా ఉంది, వంటలు కూడా బాగా చేస్తుంది, మా అమ్మలాగానే అనిపిస్తుంది అని సిరిని చూస్తూ ఉంటాడు. సిరి శ్రీమన్ దగ్గరకు వచ్చి, ఏంటి అలా చూస్తున్నారు నన్ను? నేను అరిగిపోతాను తెలుసా, మీరు అలా చూస్తే? ముందు తినండి అంటుంది. ఏంటి అరిగిపోతావా చూస్తే? అవును, నా అందం తగ్గిపోతుంది, మీరు ముందు అన్నం తినండి. మిగతా వాళ్ళందరూ బాగా నవ్వుతారు. దీనికి తక్కువ పొగరు లేదనుకుంటాడు శ్రీమన్. నాతో చాలా ఆటలు ఆడుకుంటుంది. సైలెంట్గా తినేస్తాడు. సిరి చేసిన పప్పుచారు బాగా నచ్చుతుంది. ఏమీ అనకుండా సైలెంట్గా తిని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. శ్రీమన్ సిరిని వినితను పోల్చుకుంటాడు సిరితో. వినితతో ఒక అందం తప్ప ఏ లక్షణాలు లేవు. సిరిలో అందం, అనుకువ, ఓపిక, వంటలు చేయడం, ఎదుటి వాళ్ళతో మర్యాదగా మాట్లాడడం బాగున్నాయి. అసలు నాకు వినిత ఎలా నచ్చిందో నా మనసుకు ఒకసారి చూడగానే I love you చెప్పేశాను. అలా ఎలా? నేను ఎప్పుడు ఏ అమ్మాయి గురించి పట్టించుకోలేదు. చూడడమే వినితను చూసేసరికి పిచ్చోన్ని అయిపోయాను అనుకుంటాడు. అందరూ వెళ్ళి పడుకుంటారు. పడుకునే ముందు సార్థిక్ చెప్తాడు, రేపొద్దునే అందరూ రెడీగా ఉండాలి, ఆఫీస్కి వెళ్దాం అని చెప్పి తన గదిలోకి వెళ్తాడు. వినిత కోపంగా ఇంట్లోకి వెళ్ళి అన్నీ విసిరేస్తుంది. లోకేష్ దగ్గరకు వచ్చి హత్తుకొని, ఎందుకంత కోపం, అన్నీ విసిరేస్తున్నావు, ఎవరి మీద కోపం అని అడుగుతాడు. ఇంకెవరి మీద, సారిక ఎదురైంది, దాన్ని చూస్తేనే ఒళ్ళు మండింది, అందుకే నేను ఏదో ఒక మాట అంటే నాకు ఎదురు సమాధానం చెప్పింది. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, నన్ను అవమానించింది, అందుకే అక్కడి నుంచి వచ్చేసాను. నిన్ను అవమానించిందా? అయితే దాన్ని వదలొద్దు, ఖచ్చితంగా నేను ఏదో విధంగా చూస్తానులే అంటాడు. ఏం చేయాల్సిన అవసరం లేదు, నేనే చూసుకుంటాను దాన్ని. ఇంతలో లోకేష్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. పక్కకెళ్ళి మాట్లాడుతుంటాడు. వినిత అనుకుంటూ ఉంటుంది, ఎప్పుడు పక్కకెళ్ళి మాట్లాడతాడు, మాట్లాడే ఇప్పుడు ఎందుకు వెళ్ళి మాట్లాడుతున్నాడు, ఈ మధ్యన కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేశానే అని మనసులో అనుకుంటుంది. లోకేష్ రాగానే అడుగుతుంది, ఈ మధ్యన ఫోన్ రాగానే పక్కకెళ్ళి మాట్లాడుతున్నావు, నాకు చెప్పకూడని సీక్రెట్లా? నేను బిజినెస్ విషయాలు ఎవరితో చెప్పను, అందుకే పక్కకెళ్ళి మాట్లాడుతున్నాను. తెల్లవారుగానే ఐదుగురు కలిసి కంపెనీకి వెళ్తారు. అక్కడ అన్నీ ఎవరెవరు ఏ వర్క్ చేయాలో శ్రీమన్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అందరూ వర్క్లో లీనమైపోతారు. అందరికంటే టాప్ పొజిషన్లో ఉండాలని ఒక నెల రోజులుగా కష్టపడుతుంటారు. ఎవరికి మాట్లాడుకునేంత టైం కూడా ఉండదు. అంత హార్డ్ వర్క్ చేస్తుంటారు. కొంచెం కొంచెంగా బిజినెస్ పికప్ అవుతుంది. ఒకరోజు మీటింగ్ అని అన్ని కంపెనీలు అటెండ్ కావాలి. వీళ్ళ ఐదుగురు ఆ మీటింగ్ అటెండ్ అవుతారు. ఇలా మీటింగ్ అటెండ్ అయి వస్తుంటే లోకేష్ శ్రీమన్కి ఎదురవుతాడు. లోకేష్ శ్రీమన్ దగ్గరికి వెళ్ళి, హాయ్ బ్రో, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు గుర్తుపడతాడు లోకేష్ అని. కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి బ్రో, మనమిద్దరం అన్నదమ్ములే, ఎందుకంత కోపం? శ్రీమన్కి కోపం బాగా వస్తుంది. సార్థిక్ కూడా కోపం వస్తుంది. మిస్టర్ లోకేష్, ఇక్కడి నుంచి వెళ్ళండి అంటాడు. మేమిద్దరం అన్నదమ్ములం, నాకన్నా శ్రీమన్ పెద్ద, ఎందుకంటే ఆయన భార్యనే కదా నేను పెళ్లి చేసుకుంది, అందుకే బ్రో అన్నాను.
శ్రీమణికి ఆ మాటలు చెప్తుంటే ప్రాణం చచ్చిపోయినట్టుగా అనిపిస్తుంది. నరాలన్నీ బిగుసుకుపోయి కసిగా కోపంగా కళ్ళు ఎర్రబడుతున్నాయి. సిరి శ్రీమణ్ని గమనించి శ్రీమణి చేయి పట్టి పక్కకు లాగి లోకేష్ ఎదురుగా నిలబెడుతుంది. ఎవరమ్మా నువ్వు, శ్రీమణ్ని పక్కకు లాగి నిలబడుతున్నావు? నేను ఆయన భార్యని, ఏమన్నావు అని చెప్పి లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది సిరి లోకేష్ని. గోబ గుయ్యమన్నట్టు చుట్టూ తిరిగినట్టు అవుతుంది లోకేష్కి ఆ దెబ్బకి. నీ పెళ్ళాం ఎవరినో చేసుకుంటే ఊరుకుంటావా? ఒకరి భార్య మీద కన్నేసి లోబర్చుకొని పెళ్లి చేసుకున్నావు, అది అతనికి ఎంత కష్టమో తెలుసా? ఇప్పుడిప్పుడే మనిషి అవుతున్న అతన్ని ఎదురుపడి మాట్లాడుతున్నావా? నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు అంటాడు లోకేష్. కొట్టడం కాదు, చంపడానికైనా రెడీ. నువ్వు చేసుకుని వెళ్ళిపోయాక మాకెదురుపడి మానిన గాయం మీద కారం పోస్తున్నావు. ఒకరి భార్య వెళ్ళిపోతే నీకంత ఎగతాళవుతుందా? రేపు నీ పెళ్ళాం వెళ్ళిపోతే 10 మంది అంటుంటే అప్పుడు తెలుస్తుంది నీకు ఆ మనసుకి బాధ. నువ్వు ఒక ఎంగిలి కుక్కవి, జీవితంలో మాకు ఎదురుపడద్దు, ఎదురుపడ్డా పక్క నుంచి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి శ్రీమన్ చేయి పట్టుకొని తీసుకుని వెళ్తుంది సిరి. సార్దిక్ చప్పట్లు కొడుతూ లోకేష్ దగ్గరకు వచ్చి, అన్ని రోజులు మీవే కాదు మిస్టర్ లోకేష్ అని చెప్పేసి అందరూ కలిసి వెళ్ళిపోతారు. వెళ్తున్న వాళ్ళని అలాగే నిలబడి చూస్తున్నాడు లోకేష్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.